మీ అందరికీ ఉత్సాహం చూస్తూ ఉండే అంటే ఇప్పుడు నేను చూసా, మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి ఇటువైపు వత్సవాయమ్మ గుడి మీదుగా హరిజనవాడ దళితవాడకి వెళ్ళి మెయిన్ రోడ్లో ఇక్కడ దాకొచ్చాం. మొత్తం అటో కిలోమీటరు ఇటో కిలోమీటరు. బహుశా మరి నేను ఈ 40 ఏళ్లలో ఒక్కసారి చూశాను అనుకుంటా, 94లో. మళ్ళా అలాంటి ఉత్సాహం ఈ యొక్క వత్సవాయి వీధులు పట్టకుండా మొత్తం గ్రామం గ్రామం యావత్తు కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నట్లుగా కనపడతా ఉంది. బహుశా ఇంకా అవతలి వాళ్ళకి ఇంకా ఓట్లు మిగలలేదేమో అని అనిపిస్తా ఉంది. చాలా చాలా అద్భుతంగా ఈ రోజున ర్యాలీ జరిగింది. అంటే ఎప్పుడు ఎప్పుడు ఓటు వేద్దామా, ఎప్పుడు బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి పీక పిసికేద్దామా అన్నటువంటి ఆలోచనతో ఉన్నారని అనిపిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ లేండి, వైఎస్ఆర్సిపి పార్టీ. ఎన్నెన్నో బహుశా చాలా చాలా విషయాలు ఇప్పటికి.